ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు అంబరాన్నంటుతున్నాయి. క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని తెలుగు రాష్ట్రాల్లో చర్చిలు సర్వాంగ సుందరంగా ముస్తాబయ్యాయి. నిర్వాహకులు చర్చిలను రంగురంగు విద్యుత్ దీపాలతో అందంగా అలంకరించారు.
చర్చిల ఆవరణలో క్రీస్తు జననం గురించిన ప్రతిమలతో ప్రదర్శనలను ఏర్పాటు చేశారు. హైదరాబాద్ కల్వరి టెంపుల్‌లో క్రిస్మస్ వేడుకలు అంబరాన్ని అంటుతున్నాయి. ఉదయం నుంచి ప్రార్థనలు చేస్తూ యేసు ప్రభువును స్మరిస్తున్నారు క్రైస్తవ సోదరులు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కలిసి వచ్చి ప్రార్థనల్లో పాల్గొంటున్నారు.
జిల్లా మియాపూర్ సమీపంలోని కల్వరి టెంపుల్కు ఈరోజు డిసెంబర్ ఇరవై ఐదు సందర్భంగా క్రిస్టియన్ మహిళలు, సోదరులు ప్రార్థనా మందిరంలోకి విచ్చేస్తున్నారు. అలాగే ఈ విజువల్స్లో మనం చూద్దాం, ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి, మన new tv telugu తరఫున ఇక్కడ విజువల్స్లో చూపిస్తున్నాము. ఈ దృశ్యాలను చూసి తిలకించండి. New TV Telugu new TV Telugu ఆధ్వర్యంలో కల్వరి టెంపుల్కు విచ్చేస్తున్న భక్తులు ప్రార్థనా మందిరంలోకి వెళ్తున్నారు. లక్షలాదిగా కదులుతూ ఇక్కడ కల్వరి టెంపుల్లో.